అన్నమయ్య జిల్లా రాజంపేట మండలంలో గాలివానకు దెబ్బతిన్న అరటి పంటలను జిల్లా టీడీపీ అధ్యక్షుడు చమ్మర్ది జగన్మోహన్ రాజు పరిశీలించారు. ఆయన దగ్గర బాధిత రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. కొల్లావారిపల్లె, బ్రాహ్మణపల్లె, మిట్టమీదపల్లె, వరదయ్యగారిపల్లి పంట నష్టాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి బాధిత రైతులకు న్యాయం చేస్తానని చమ్మర్ది జగన్మోహన్ రాజు హామీ ఇచ్చారు.
అకాల గాలి తోలి మాది 10 ఎకరాలు నలపనేని వెంకటమ్మ వాళ్ళ పేరుతో ఉండి మేము పాలికి వేసుకున్నాం. పాలికంటే శరీరం అన్నమాట. వాళ్ళు సగం డబ్బులు, మేము సగం డబ్బులు కట్టాల. వర్షం తోలిపోయింది. ఏదన్నా మన గవర్నమెంట్, మన నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఏదన్నా ఆదుకుంటే ఈ బ్యాంకీల్లో మన భార్యలంటే ఎట్టో సరుళ్ళు అన్నీ పెట్టి లోన్లు తెచ్చినాం. ఏదన్నా గవర్నమెంట్ సహకరిస్తే మేము కూడా గడ్డన పడతాం. లేకపోతే ఇంక ఏదో ఒకటి బాకీలు ఈ బ్యాంకు వాళ్ళు నోటీసులు పంపటము, ఇది కట్టుకుంటే ఎట్టనంటే ఇంక అంతకాడికి ఉపయోగ తిరిగినప్పుడు ఆత్మహత్య చేసుకోవాల్సింది. ఇంక ఏం చేద్దాము? మళ్ళీ ఎరువులు ఏడా మనకు ఎరువులు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేనే కదా. అప్పులు చేసినప్పుడు రైతు అప్పులు చేసి మన ఏరే ప్రభుత్వం ఎట్ట అప్పులు చేసినారో మనం అప్పులు కట్టంది మనకు రుణం ఇయ్యరు కదా. ఏ రైతైనా కానీ, ఏ గవర్నమెంట్ బ్యాంకు వాళ్ళు కానీ వాళ్ళు.
వీచిన వడగాల్పులకి, వడగండ్ల వానకి రాజంపేట రూరల్ మండలంలోని కొల్లావారిపల్లి, మిట్టమీదపల్లి, శవనవారిపల్లి పంచాయతీలకి గ్రామాలకు సంబంధించినటువంటి అరటి రైతులు వీచినటువంటి వడగాల్పులకి బాగా నష్టపోయినారు. పంట చేతికొచ్చే దశలో ఈ నష్టం జరగడం అనేటువంటిది రైతులకు సంబంధించి చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి సంబంధించి ప్రభుత్వం అప్రమత్తమై హార్టికల్చర్ సిబ్బంది, తర్వాత సచివాలయ సిబ్బంది అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. ప్రాథమికంగా ఎంత నష్టం జరిగిందో అందరినీ కూడా అంచనా వేయడం జరిగింది. ప్రాథమిక అంచనాల ప్రకారం దాదాపు 110 మంది రైతులకు సంబంధించి దాదాపు 250 ఎకరాలకు పైగా ఇక్కడ అరటి తోటల్లో నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా చేయడం జరిగింది. నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుంది.
అకాల వర్షాలకు భారీగా నష్టపోయినాము. ఇక్కడ మాకు వచ్చేసి అందరూ అధికారులు అందరూ వచ్చారు. ప్రతి ఒక్కరూ అందరూ సహకరించి మమ్మల్ని ప్రోత్సహించి ఇక్కడ వచ్చి అంతా చూసుకొని వెళ్ళారు. అదేంటి ఈ ప్రభుత్వం పైన మాకు పక్కా నమ్మకం ఉంది కాబట్టి అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ కార్యదర్శులు కానీ ప్రతి ఒక్కరూ అందరూ వచ్చారు. చూసుకొని పంట భారీ నష్టాన్ని అంచనా వేసుకొని చూసుకొని వెళ్ళి వాళ్ళు అందరూ సహకరించి వెళ్ళిపోయినారు. ప్రభుత్వము దీనికి నష్టపరిహారం తక్షణమే సాయం చేసి మాకు ఏదో ఒకటి కల్పించాలి మాకు. అకాల.